ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. ఈరోజైతే మనకి నవరాత్రులు అయితే ఐదో రోజు కదండి. అందుకే మనకైతే అమ్మవారికి ప్రీతికరమైన రోజు అనమాట పంచమి తిథి. ఏంటంటే మనకు నామాలలో కూడా ఓం పంచమి నమః అని వస్తుంది కాబట్టి పంచమి రోజు అనేది అత్యంత విశేషమైన దానిగా చెప్తారండి. ఇంకేంటంటే అన్ని రోజులు వీలు వీలు కాని వాళ్ళు, ఇన్ని రోజులు కూడా చేయలేని వారు కూడా పంచమి తిథి రోజునైతే ఈ అమ్మవారి పూజ అయితే మనమైతే మొదలు పెట్టుకోవచ్చండి. ఇంకా ఈరోజు విశేషం ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన కంద దీపం అయితే నేను వెలిగించానండి. అదేంటంటే పది నిమిషాలు కంద తీసుకొని ఒక పది నిమిషాలు, అది మట్టితో కూడిన కంద కాబట్టి పది నిమిషాలు వాటర్లో పెట్టుకొని మనము దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దాన్ని ఒక ప్రమిదలాగా అంత లో లోపలికైతే మనము ఒక చాకుతో అయితే మనం ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత దానికి పూర్తిగా నిండుగా మనమైతే పసుపు రాసి పెట్టుకోవాలి. తర్వాత కుంకుమ బొట్లతో అయితే అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనమైతే ఒక ఒకటైతే మనము పువ్వొత్తి అయితే తీసుకుంటాం కదా ఫ్రెండ్స్, అదైతే అందులో వేసి మనము ఆవు నెయ్యితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ నల్ల నల్ల నూనెతో కానీ వేసుకొని ముట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. ఏంటంటే ఫస్ట్ మనం ఆ కంద దీపం ఎలా వెలిగించాలి, ఎలా అంటే ఫస్ట్ కొన్ని అక్షింతలు తీసుకోవాలి ఫ్రెండ్స్. అవి మనం ఆ పీట పైన వేసుకున్న తర్వాత దానిపైన కాస్త పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఏంటంటే తమలపాకులు రెండు అనేవి వేసుకొని దానిపైన మనకు కుందుకు సరిపడా స్టీల్ ప్లేట్ కాకుండా ఏదైనా పెద్ద కుందు ఉంటే పెద్ద తీసుకోండి, లేకపోతే రాగిది కానీ, ఇంకా నేనైతే సిల్వర్ కోటెడ్ ఉంది కాబట్టి అయితే అదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే దాని వెయిట్ ఆపాలి కాబట్టి కంద దీపాన్ని ఆ కందకు సరిపడా అంత అయితే నేను తీసుకొని దానిపైన అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది. వీలైతే ఒకవేళ వీలు కాని వారు వారు ఎవరైనా ఉంటే ఏంటంటే ఈ కంద దీపాన్ని పంచమి తిథి రోజే కాకుండా శుక్రవారాలు కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఆషాఢంలో కూడా ఏదో ఒక పంచమి తిథి రోజు చూసుకొని కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఏంటంటే ఇది పెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏంటంటే మనకు అష్ట ఐశ్వర్యాలతో పాటు మనకున్న రుణ బాధలు, శత్రుపీడలు, ఆటంకాలు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ పోయి అంతా శుభం కలుగు కలుగుతుందని చెప్పేసి మనకు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కంద దీపాన్ని అయితే వెలిగిస్తామండి. అది అందుకని మనము కంద దీపాన్ని అనేది వెలిగిస్తాము అన్నమాట. ఎందుకంటే పంచమి తిథి అనేది అత్యంత విశేషమైన తిథికి అమ్మవారికి ఇష్టమైన తిథి కాబట్టి మన అష్టైశ్వర్యాలు సంపదలతో కూడి కలిగి ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మనస్ మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించుకుంటూ ఈ కంద దీపాన్ని అయితే వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను వెలిగించుకున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం ఉండకండి friends. Thank you so much for watching. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.